త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్గా త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్గా చూడండి, నూట ముప్పై రూపాయలు వేశారు. త్రీ డబల్ ఫైవ్ నూట ముప్పై రూపాయలు వేశారు. ఇవి వచ్చేసరికి ఇవి వచ్చేసి నూట ఇరవై ఐదు రూపాయలు. ఇది త్రీ డబల్ ఫైవ్,
నూట ఇరవై ఐదు రూపాయలు. సైజ్ తక్కువ ఉందని నూట ఇరవై ఐదు రూపాయలు వేశారు.
ఇది సైజు తక్కువ ఉంది, నూట ఇరవై ఐదు రూపాయలు వేశారు. ఇవి త్రీ డబల్ ఫైవ్ చూడండి క్వాలిటీ
సైజ్ తక్కువ. ఈ సంవత్సరం కాయలు
కొత్త ఇగో ఈ లాటు యార్డ్లో దిగుమతి వచ్చినాయి, ఏసీ కాయ. Please like and subscribe share.
వద్దు, ఇది కూడా తీద్దాం. నా సొత్తు కలర్ ఉన్నాయి.
No నీ సొక్కా కలరు నూట ఇరవై ఐదు, పన్నెండు వేల ఐదు వందల కింట. ఓకే ఓకే ఇది వచ్చి thirty four three thirty four చూడండి, నూట నలభై చేసి బేరమైంది. దీన్ని అక్కడ ఉన్న వాళ్ళు చాలామంది అడిగితే సూపర్ టెన్ అన్నారు కొందరు, కొందరు ఏమో థర్టీ ఫోర్ అన్నారండి. చూడండి బేరమైంది, కుట్టేస్తున్నారు ఇలాగా. Thirty four three thirty four నూట నలభై పద్నాలుగు వేలు కెంటా వచ్చేసరికి Quality పర్వాలేదు, బాగానే ఉందండి.
నలభై బాగానే ఉందిలే. Thirty four.
చూసిన వారందరూ కూడా ఒక లైక్ కూడా చేయండి నా ఛానల్కి అయితే. చాలామంది చూస్తున్నారు కానీ వీడియోస్ మరి ఎందుకో లైక్ చేయట్లా, సపోర్ట్గా ఉండిద్ది. ఇది శుక్రవారం నాడు నిన్న తీసిన వీడియో ఇవాళ పెడుతున్నాను, ఏమనుకోవద్దు, నిన్న ఖాళీ లేక చూస్తున్నారు కదా. క్వాలిటీ నెంబర్ వన్ ఉంది, పద్నాలుగు వేలు చేసి బేరమైంది. వీడియో నిన్న తీసింది ఇవాళ పెడతాను అనుకోవచ్చు మీరు. నిన్న ఫ్రీగా లేదండి, ఆటో కదా కొద్దిగా బిజీగా ఉంది, వర్షం మొదలు పడింది పక్క ఇవాళ పెడుతున్నాను చూడండి. ఈ క్వాలిటీ కొద్దిగా ఆకుపాట్లో ఎక్కువ ఉంది కాబట్టి అది అది బాగుంది, అందుకని రెండు కలిపి పద్నాలుగు వేలు చేసి బేరం వేశారు ఇలా ఏసీ దగ్గర. చూస్తున్నారు క్వాలిటీ. లైక్ మాత్రం చేయండి, చాలామంది చూసిన వారు అందరూ ఒక లైక్ చేసి సపోర్ట్గా ఉంటుంది నా ఛానల్కి. అది పద్నాలుగు వేలు. Please like and subscribe చేయండి. ఎవరైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఎంతోమందికి ఫ్రెండ్స్. ఈ వీడియో మాత్రం ఈరోజు శనివారం వీడియో చూడండి. ఎందుకు తీసానంటే చాలా దగ్గరలో లారీలు చాలా ఆగిపోయినాయి, ఎందుకంటే చాలా ఖరీదులు జరగల పార్టీ వాళ్ళవి, ఎగుమతి తక్కువ కాబట్టి చూడండి. లేకపోతే శుక్రవారం శనివారం లారీలల్లా వెళ్ళిపోవాలి బిజీ బిజీగా, చాలా లాంగ్ జర్నీలకి. అలాంటిది లారీలు ఎక్కడ చూసినా ప్రతి దగ్గర కూడా ఏ బిజీలు కాదు లారీలు ఆగిపోయినాయి, ఎందుకంటే ఎగుమతులు అంతగా లేవు, సేల్స్ తక్కువ ఉంది కాబట్టి. ఇదంతా హైవేలో తీసిన మీకోసం అయితే చూడండి. ఎక్కడ అసలు ఇవన్నీ పెట్టి లారీలు కానీ అన్ని లారీలు వెళ్ళిపోవాలండి ఇవాళకే. నేను లోడింగ్ వెళ్ళిపోవాలి కానీ ఏది లోడ్ లాగలేదు, వెళ్ళలేదు. బేరాలు కూడా అలా మందంగా స్లోగా జరిగినాయి చూడండి. ఇక్కడ కూడా లారీ ఇంకో దగ్గర మీకు వీడియో తీయడం మర్చిపోయిన, అక్కడ ఇంకా ఎక్కువ ఉన్న లారీలు అయితే నేను వెనక ముందు కలిపి ఉంటున్నాయి లారీలు. ఇది బొంకలో కూడా లారీలు ఇలాగా మనం ఇచ్చేది బేరాలు బాగా తక్కువ అవడం వల్ల ఈ వారం మార్కెట్ స్లో కావడం వల్ల ఖరీదులు తక్కువ, లారీలు ఎగుమతి లారీలు కూడా ఏం వెళ్ళ. ప్రతి ఒక్కరు నా వీడియో మాత్రం ఒక లైక్ మాత్రం చేయండి, మర్చిపోకండి. మీకోసం ఎంతో శ్రమించి గమించి ఏదో ఒకలాగా ఇన్ఫర్మేషన్ ఇద్దామని మీకోసం వీడియోలు తీస్తూ పెడుతున్నాను కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఒక లైక్ మాత్రం చేయండి, మర్చిపోకండి. చూసిన వారు అందరూ కూడా. అంతా highway junction, Guntur Chilakaluripet junction highway junction దగ్గర వరకు తీసిన మొత్తం ఈ లైన్ మొత్తం లారీలు అటు ఇటు.
నిన్ను తీయలేదులే.
అటు ఉండేసరికి అటు మొత్తం ఎక్కడ చూసినా లారీలు ఆగిపోయినాయి స్టాకులు. Please like and.